నువ్వెందుకు కంగారు పడుతున్నావు? నీకేం కాదు, ధైర్యంగా ఉండు. నువ్వా?
గాటా, నిన్ను ఎంత సురక్షితంగా తీసుకొచ్చానో చూసావా?
నువ్వా? నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు చెప్పావు?
ఇది చూస్తే నీకే అర్థమవుతుంది. ఇది ఒక మ్యాగ్నెట్. నీకు తెలియని చోటుకు కూడా దారి చూపెడుతుంది. ఈ సమస్త ప్రపంచాన్ని కంట్రోల్ చేయగల శక్తిని నీకు ఇది ప్రసాదిస్తుంది. మర్చిపోయావా కాటా? నిజమైన పవర్ ఉన్న వాళ్లకు మాత్రమే ఇది దారి చూపిస్తుంది. దీన్ని నువ్వు తీసుకో. అలాగే
వావ్, ఏంటది?
ఈ మిషన్ నా దగ్గర చాలా కాలం నుంచి ఉంది. ఇది కొత్త ఎనర్జీని ఉత్పత్తి చేస్తుంది. పురాతన బోన్ మార్క్ నుంచి దీన్ని తయారు చేశాను. నాకు తెలిసినంత వరకు గొప్ప గొప్ప డ్రాగన్స్ అన్నీ కూడా దీని ముందు గడ్డిపోచతో సమానం. దీని శక్తి అమోఘమైనది.
దీంతో ఏం చేయగలం?
ఎన్నో యుద్ధాలు చెయ్యొచ్చు, విజయాలు సాధించవచ్చు.
బాగా తన్నులు తిన్నారా ఇద్దరు? నిజంగానే అద్భుతమైన జంప్ చేశారు.
ఏంటి, నేను నిజంగా బాగా జంప్ చేశానా?
ఒక బొమ్మ ఎగిరినట్టు కనిపించింది.
ఈ ఆట మీకు నచ్చుతుందని నేను ఎప్పుడో చెప్పాను కదా.
ఓకే పామ్, కానీ ఈ రోజు రాత్రంతా ఆడుకుంటూనే ఉండలేం కదా. ఇది ఉన్న చోట పెట్టేద్దాం. దీన్ని ఉపయోగించామని తెలిసిందంటే ఆయన మనల్ని ఊరుకోరు. ఆయన రఫ్ ఆడించేస్తారు తెలుసుగా. ఆయన నా వెనకే ఉన్నారా?
మీరేం చేస్తున్నారో మీకు తెలుసా?
ప్రాక్టీస్ చేస్తున్నాను సార్.
నా ముఖ్యమైన రూల్ని మీరందరూ మర్చిపోతున్నారు.
ఓహో,
నిజమైనటువంటి గేర్ మిషన్ తో మీరు ప్రాక్టీస్ చేశారంటే మీరు ప్రమాదంలో ఇరుక్కుంటారు. నాకంటూ కొన్ని పద్ధతులున్నాయి. నిన్ను చూస్తుంటే నాకు ఆశ్చర్యంగా ఉంది, ఎందుకంటే నువ్వు ఒక్కడివి మాత్రమే ఇంతవరకు నా చట్టాలను అర్థం చేసుకోకుండా ఉన్నావు.
నేను మాత్రమే తప్పు చేస్తున్నానా? ఈ ప్రపంచంలో అందరూ చేస్తున్నారు, కానీ అందరూ నన్ను మాత్రమే తిడుతున్నారు.
నాతోనే ఆటలాడతావా? ఓ కాటా, కాటా కళ్ళేంటి ఇలా ఉన్నాయి? కాటా ఆగు, నీకేమీ కాలేదుగా? నీ చేతిలో ఏముంది?
అడ్డు తప్పుకో.
వాడు ఎందుకంత వేగంగా వెళ్తున్నాడు? ఏదో జరిగే ఉంటుంది. నాకు మాత్రం ఎందుకు ఇలా అవుతుంది? ఒకవేళ నేను చేస్తుంది నేనే నమ్మలేకపోతున్నాను. కాటా ఆగు,
వద్దు, నా వెనకాలే రాకో.
ఇప్పుడంత అవసరమా చెప్పు? నీకేమైంది? ఎందుకు ఇలా చేస్తున్నావు చెప్పు కాటా.
నాకేం కాలేదు. దాన్ని చూసావా? దాని దగ్గరికి వెళ్ళకు, అది నిన్ను మార్చేస్తుంది. అదొక దుష్ట డ్రాగన్ లాంటిది.
దీన్ని హ్యాండిల్ చేయడం ఒకరికి మాత్రమే సాధ్యమవుతుంది.
దీంతో అందరికీ ప్రమాదమే.
దీని గురించి మీరేమంటారు?
ముందు జరిగిన యుద్ధంలో పవర్ఫుల్ డ్రాగన్ యొక్క వస్తువు ఇది. ఒక అతని బోన్ మార్క్ తో తయారు చేయబడింది ఇది. దీని దగ్గరికి వెళ్లిన వాళ్ళని అది వశం చేసుకుంటుంది. అందుకోసమే ఇది తయారు చేయబడింది. అందుకే చెప్తున్నాను, దీని దగ్గరికి ఎవరు వెళ్ళకండి.
అలాగైతే ఇది తప్పైన వాళ్ళ చేతిలో చేరుకునే ముందు దాన్ని భద్రపరచవలసింది DragonBooster బాధ్యత.
ఆగో, దాని దగ్గరికి వెళ్ళొద్దు, చెప్పాను కదా, దగ్గరికి వెళితే వశం చేసుకుంటుంది అని.
కానీ నేను బోవు గోల్డ్ రికోనియమే కదా, బ్లూ వల్ల ఏం చేయగలుగుతుంది?
పాతకాలంలో ప్రయత్నం చేసిన వాళ్ళు మాత్రమే దీని దగ్గరికి వెళ్ళగలరు. నీకు అటువంటిదేమీ లేదు. దీని దగ్గరికి ఎవరు రాకండి. ఇది నా ఆర్డర్, అర్థమైంది కదా?
ఏంటి మీరు చెప్పేది నిజమా?
అవును లాంచ్, చెప్పింది అర్థం చేసుకుని ప్రవర్తిస్తే చాలా మంచిది. ఏమిటి అర్థమైందా? మీలో ఎవరు నా మాటలకి మర్యాద ఇవ్వకుండా ప్రవర్తిస్తోంది? అడుగుతున్నాను కదా, చెప్పండి.
తనెక్కడున్నాడు?
నేను ఎక్కడున్నాను? ఆ బోన్ మార్కెట్ ఎక్కడుంది? ఇది ఎలా సాధ్యం? నేను ఇక్కడికి ఎలా వచ్చాను? మనం వెంటనే వెనక్కి వెళ్ళిపోవాలి. నేను ఎదుర్కొన్నాను. ఇక్కడ నుంచి బయటపడటం దాదాపు అసాధ్యం. కానీ మనం ఇక్కడ నుంచి ఎలాగైనా సరే బయటపడాలి. త్వరగా బయలుదేరు, పద, త్వరగా పద. మనం ఇక్కడ ఎంత మాత్రమూ ఉండకూడదు. ఇక్కడ ఉంటే మనకి ప్రమాదం. మనం తప్పించుకున్నాం.
ఇది ఎంత అందంగా ఉందో చూసావా? ఇది అందమైనదే కాదు, ప్రమాదకరమైనది కూడా. కానీ నాకు బదులుగా నువ్వీ ప్రమాదంలో చిక్కుకున్నావు. దయచేసి దాన్ని నాకు అప్పగించు. నీ మంచి కోసమే చెప్తున్నాను.
కుదరదు, నువ్వు దాన్ని నా దగ్గర నుంచి దొంగిలించుకునే వచ్చావు కదా.
నీ కళ్ళు మారిపోయాయి. వద్దు, నా మాట విను, అది నిన్ను అంతం చేస్తుంది.
ఇక నుండి ఈ డ్రాగన్ సిటీకి నేనే రాజాని. నన్ను బంధించడం ఎవరి తరం కాదు. ఇక నేను చెప్పిందే చేస్తాం.
ఎంత ఆశ్చర్యం! ఇది నేను ఊహించలేదు. కానీ ఆ బోన్మార్కు ఇతన్ని తీసుకువచ్చింది. నా దగ్గరకు వచ్చిన వాళ్ళు ఎవ్వరూ ప్రాణాలతో తిరిగి వెళ్ళలేరు. <laughs>
నే చూస్తున్నది కల లేక నిజమా?
కామెడీ పీస్ విలన్ గా మారినందుకు ఆశ్చర్యంగా ఉంది కదా. ఇక నాకెదురు లేదు. ఈ డ్రాగన్ సిటీలో ఉన్న అన్ని డ్రాగన్లను నేనే నా కంట్రోల్లోకి తెచ్చుకుంటాను. ఇకపై డ్రాగన్ ప్రపంచానికి నేనే మహారాజుని.
ఇప్పుడు కూడా ఎలా కామెడీగా వాగుతున్నాడో చూసావుగా.
నువ్వు మాతో వచ్చే పాం, మోటీస్ నీకు సహాయపడగలడు.
నాకెవరి సహాయం అక్కర్లేదు, తెలుసుకో.
నేను అనుకున్నట్టుగానే అంతా జరుగుతోంది. ఇకపై నన్ను ఎవరు ఆపలేరు. అది ఎవరి తరము కాదు. ఇకపై నేనే నిజమైన విలన్ని.
చూసావా వాడు ఎలా మాట్లాడుతున్నాడో?
అలాగైతే సామురాక్స్ని రిలీజ్ చేయడానికి మనకి గ్రీన్ రెకోనియమే చాలా అవసరం అనుకుంటాను ఫ్రెండ్స్. కానీ మనకు ఇంకొక అవకాశం ఉందనుకుంటా. శక్తిశాలి డ్రాగన్ బయటికి రా!
ఇప్పుడు నీకు సంతోషమే కదా? ఓ, దాన్ని బాగా గమనించు. Level 8 blue dragon start gear. నువ్వే దాన్ని తీసుకుని ఫిక్స్ చేసుకో.
ఓహో thanks. ముందు నుంచి నేను ప్రొఫెసర్ని, నాకు మంచి నాలెడ్జ్ కూడా ఉంది. ఆ పవర్ నాకు వచ్చిందంటే నన్ను ఎవరు ఏమీ చేయలేరు. ఎన్నో మిషన్స్ ని నేను కనిపెట్టాను. ఇప్పుడు నాకు కొత్తగా ఒక గేర్ ఇచ్చారు. దీన్ని నేను అస్సలు నమ్మలేకపోతున్నాను తెలుసా?
ఓ, నువ్వు చెప్పేది నిజమే, కానీ ఇప్పుడు నేను చెప్పేదే నువ్వు వినాలి.
ఓ తప్పకుండా వింటాను. మీరు చెప్పినా వింటాను, మీ అబ్బాయి చెప్పినా వింటారు. ఎందుకంటే మీ ఇద్దరు నా పాదాల కిందే ఉన్నారు కదా.
ఏమంటున్నావు? ఓ ప్లీజ్, ఈ విధంగా మాట్లాడొద్దు. ముందు ఆ గేర్ తీసుకో, నీ డ్రాగన్కి దాన్ని ఫిక్స్ చేయి. ఇప్పుడే నేను అనుకున్నది జరిగింది. ఇకపై ఏం చెయ్యాలో నీకే తెలుసు.
వెళ్ళండి వెళ్ళండి. ఈ బ్లూ డ్రాగన్స్ అన్ని నన్ను ఎందుకు అటాక్ చేస్తున్నాయో అర్థం కావట్లేదు. వెళ్ళండి. నీకెందుకని?
ఎందుకిలా మారిపోయా?
దాడి చేస్తున్నాడు.
కానీ ఎందుకు?
మన సిటీలో ఉన్న బ్లూ డ్రాగన్స్ ని ఆ సామ్రాస్ గురిపెట్టాడనుకుంటాను. ఈ ప్రపంచంలోనే ఎంతో గొప్ప ట్రైనింగ్ తీసుకున్న బ్లూ డ్రాగన్స్ వాళ్లే. అతను ఒక బ్లూ డ్రాగన్ ఆర్మీని సిద్ధం చేయబోతున్నాడు. మనం వెంటనే అది అడ్డుకోవాలి.
ఫోర్మెన్, మా మాటలు వినపడుతున్నాయా?
నేనేమి చెవిటివాణ్ణి కాను.
నువ్వు హద్దంటూ లేకుండా వెళ్తున్నావు పామ్.
నువ్వు చెప్పింది అబద్ధం. నేను నా హద్దుల్లోనే వెళ్తున్నాను. మీ చెత్త రూల్స్ మీరు ఇక నుంచి మీరు నాకు చెప్పకూడదు. నా ముందు తల దించుకొని నిలబడాలి, అర్థమైందా?
అందరూ కింద కూర్చోండి.
నేను చెప్పాను కదా, నా ముందు మీ అందరూ తల దించుకొని నిలబడాలని.
అప్పటికి తన కామెడీ పీసే.
మన మ్యాక్ పవర్స్ అని మన మాక్సిమం పవర్స్ కంబైన్ చేయాలి.
మన డ్రాగన్ అలసిపోతాయి.
మనకి ఇది వదిలితే వేరే మార్గమే లేదు.
ఇలా చూడండి, ఇది పనిచేస్తుందా?
మంచి ఐడియా. ఓకే ఫ్రెండ్స్, నేను చెప్పిన వెంటనే స్టార్ట్ చేద్దాం. కమాన్, ఇప్పుడు మన పవర్ని ప్రయోగిద్దాం. కమాన్.
మీరందరూ నన్ను ఎందుకు అటాక్ చేస్తున్నారు? నేను ఇప్పుడు ఎక్కడున్నాను? నా డ్రాగన్.
ఇప్పుడు అది నీ పాత డ్రాగన్ కాదు, సామ్రాస్గా మారిపోయింది. నువ్వు బ్లూ బోన్ మార్క్ని ప్రయోగించావు.
అవునా? నేను అలా చేయనే.
నీకు బుర్ర పనిచేయడం లేదు.
అసలు ఆ బోన్ మార్క్ దగ్గరికి నేను వెళ్ళి ఉండాల్సింది కాదు. అది ఎంత ప్రమాదకరమైందో నాకు ఇప్పుడు అర్థమైంది. దాని దగ్గరికి వెళ్ళిన వెంటనే అది నన్ను వశపరుచుకుంది. నేను ఎలాగో బయటపడ్డాను, కానీ నా డ్రాగన్ ఇంకా అక్కడే ఉంది.
ఇప్పుడే నువ్వు నార్మల్ అయ్యావనుకుంటాను.
అసలు పని చేయటం లేదు. నా డ్రాగన్ లో ఉన్న ఎనర్జీ తగ్గిపోయింది.
వద్దు, అలా చేయకు. నేను ఎలా అయితే బయటపడ్డానో నువ్వు కూడా అలాగే బయటపడి తీరాలి డ్రాగన్. అనవసరంగా చెడిపోకు. నీ మంచికే నేను ఇదంతా చెప్పాను, నన్నేమీ చేయకు ప్లీజ్.
అలాగే ఉండు పామ్, ఇదిగో నేను వస్తున్నాను.
చాలా ఆలస్యంగా వచ్చామనుకుంటాను ఫ్రెండ్స్. సామ్రాట్స్ వాళ్ళ సైన్యాన్ని పిలిచింది. ఆ డ్రాగన్స్ అన్ని ఒకటిగా చేరకుండా మనం అడ్డుకోవాలి.
నో, పర్వాలేదు, కలవనివ్వండి.
మీరేం మాట్లాడుతున్నారు? అలా జరిగితే డ్రాగన్ హ్యూమన్ వార్ మొదలవుతుంది. బ్లూ డ్రాగన్ మంచిది కాదు.
బ్లూ డ్రాగన్ మామూలు డ్రాగన్ లాంటిది కాదు. దానికి బాగా ట్రైనింగ్ ఇచ్చారు. రూల్స్ అనేది బాగా గౌరవిస్తుంది. ఆ బోన్ మార్క్ నా కోసమే తయారు చేశారు. కానీ అదొక గ్రీన్ డ్రాగన్, చాలా ప్రమాదకరమైంది. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో నమ్మకూడదు.
ఈ ఒక్క డ్రాగన్ అన్ని డ్రాగన్లని ఎలా కంట్రోల్ చేస్తోంది?
బ్లూ డ్రాగన్స్ అన్ని ఇప్పుడు చాలా దారుణంగా ఉన్నాయి.
ఇప్పుడు మీ బ్లూ డ్రాగన్స్ సహాయం అవసరం.
నా డ్రాగన్, నువ్వు మళ్ళీ వచ్చేసావా?
అమ్మయ్యా, అనుకున్నట్టే అన్ని మంచిగా పూర్తయింది.
ఇలా చూడండి, అది ఇక్కడే ఉంది.
నువ్వు చాలా మంచి డ్రాగన్ అని నాకు తెలుసు. నిన్ను నేను మెచ్చుకుంటున్నాను.
పొరపాటుగా అది ఎవరి చేతికైనా దొరికిందంటే?
అలా జరిగే అవకాశమే లేదు. ఎక్కడో పాతాళంలో ఉండేదాన్ని ఎవ్వరూ ఉపయోగించడానికి ప్రయత్నించలేరు. కొన్ని రూల్స్ను పాటించడం చాలా ముఖ్యమని నేను ఇప్పుడు అర్థం చేసుకున్నాను.
కొన్ని సమయాల్లో చట్టము న్యాయం మనల్ని కాపాడుతుందని తెలుసుకోండి.
అవునవును, అదే అంతే కదా పామ్.
ఇలా చూడు, రూల్స్ నేను గౌరవించను, కానీ ఇప్పుడు గౌరవిస్తాను. నేను క్షమాపణలు అడుగుతున్నాను, మీకు సంతోషమేనా?
ఏంటి, మాకు వినపడలేదు, మళ్ళీ చెప్పు.
లేదు, మళ్ళీ మళ్ళీ చెప్పను. నాకంటూ ఒక కొత్త రూల్ ఉంది.
అలాగా, ఏంటది?
అదేంటో తెలుసుకొని నేనే తప్పకుండా మీకు చెప్తాను, సరేనా?
<laughs>